హైదరాబాద్ పట్టణ వాసులంతా ఒకసారి చూడాల. ప్రధానంగా సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎవరైతే బయట ఫుడ్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారో, దాన్నే ఎక్కువగా మరి ప్రోత్సహిస్తూ ఉన్నారో ఒక్కసారి చూడండి అమ్మా. గచ్చిబౌలిలోని డిఎల్ఎఫ్ ఫుడ్ కోర్ట్ల AMPM food court hotel restaurant ఏదైతే ఉందో అధ్వానమైనటువంటి పరిస్థితులు అక్కడ కనపడతా ఉన్నాయి. డిఎల్ఎఫ్ స్ట్రీట్లోని AM-PM ఫుడ్ కోర్టు మరి అక్కడ అధికారులు, టాస్క్ ఫోర్స్ అధికారులు అంతా కూడా తనిఖీలు చేస్తే భయంకరమైనటువంటి పరిస్థితులు అక్కడ కనబడతా ఉన్నాయి. కుళ్ళిపోయినటువంటి ఆహార పదార్థాలు, నీట్నెస్ లేదు, క్లీన్నెస్ లేదు. చికెన్ మీద చూడండి, మొత్తం చికెన్ మీద మీరు ఒకసారి చూసినట్టయితే మొత్తం ఈగల వాళ్తా ఉన్నాయి. డస్ట్ బిన్నులు అక్కడే, ఆ డస్ట్ బిన్నుల మీద కవర్లు పెట్టేది లేదు. మిగిలిపోయినటువంటి ఆహార పదార్థాల మీద ఆ పైన ప్లాస్టిక్ కవర్లు పెట్టేది లేదు. ఇక ఆడ సర్వ్ చేసేటటువంటి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి కనీసం ఆ చేతికి ఏవైతే ఉన్నాయో హ్యాండ్ గ్లౌజులు కానీ, లేకపోతే పైన పెట్టుకునేటటువంటి హెడ్ మాస్కులు కానీ. ఇంకా ఇక ప్రత్యేకమైన విషయాలు ఏంటంటే ఈ హోటల్కి ఆడ కనీసం రికార్డులు లేవు. ఆడ ఒక పెట్టాలి, వాళ్ళకి ఏదైతే సర్టిఫికేట్ ఇష్యూ చేస్తూ ఉంటుందో ఫుడ్ సేఫ్టీ అధికారులు లైసెన్స్ ఏదైతే పెడతారో ఆ లైసెన్స్ ఉండదు వాళ్ళ దగ్గర. దానికి సంబంధించినటువంటి మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఉండవు, హ్యాండ్లూమర్లు ఉండవు. ఏమైనా దారుణమైన పరిస్థితి ఉన్నది ఆడ. నిల్వ చేసినటువంటి ఆహార పదార్థాలు పెడతా ఉన్నారు, కుళ్ళిపోయినటువంటి చికెను, ఎప్పటిదో చికెన్ పట్టుకొచ్చి ఇక మనం అంతా ఏం చేస్తాం, మనకు టైం లేదు, టైం లేకుండా పోతాం. ఇంకా వాడు ఏం పెడతాడో ఏందో తిడతాం, తింటాం. బయట నుంచి వచ్చే డస్ట్కి కనీసం ఎంట్రన్స్లో మరి ఏవేవైతే కనీసం ఆ క్రిములు ఏవైతే ఉన్నాయో బయట దుమ్ము నుంచి క్రిములు వస్తాయి కదా, దానికన్నా కనీసం ఆ క్రిములు ఆపడానికి ఒక కవర్లు లేవు, ఏం లేవు. హెయిర్ క్యాప్స్ ఉండవు, మొత్తం ఎంటికలు అందులో పడతా ఉన్నాయి. డ్రైనేజీ చూడండి ఎంత కంపు కొడుతుందో ఆడ. సింకులు నువ్వు కడుక్కునే చేయి కడుక్కోవడానికి పోయేటటువంటి సింకులు కానీ హ్యాండ్ వాష్ చేసుకునే దగ్గర, ఇగో ఈ డ్రైనేజీల దగ్గర అస్తవ్యస్తంగా డస్ట్ బిన్ను, ఇగో ఇలాంటి పరిస్థితులు ఆడ ఉన్నాయి. 2 నెలల క్రితమే ఫుడ్ సేఫ్టీ అధికారులు అందరూ కూడా హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ప్రముఖమైనటువంటి హోటళ్ళల్లా, రెస్టారెంట్లల్లా తనిఖీలు నిర్వహించారు. ఎప్పుడెప్పుడే అండి అసలు బూజు పట్టిపోయి దుర్వాసనలు వస్తూ ఉంటే అందరికీ నోటీసులు ఇచ్చారు. ఇక వాళ్ళని సీజ్ చేసేటటువంటి ప్రయత్నాలు చేశారు. ఎప్పటికప్పుడే అట్లే ఉంటే టాస్క్ ఫోర్స్ అధికారులు రంగంలోకి దిగితే మొత్తం బయటపడ్డాయి. మొత్తం చూడండి ఒకసారి, ప్రాణహాని ఇట్లాంటి తింటే ఉంటుందండి. అసలుకే సీజన్ వ్యాధులు వస్తూ ఉన్నాయి.
క్రిమి ప్రూఫ్ అసలు ఆ స్క్రీన్లు ఏర్పాటు చేయరు. ఎప్పటికప్పుడు ప్రాణాలతోటి చెలగాటాలాడుతూ ఉన్నారు. ప్రధానంగా డిఎల్ఎఫ్ ఫుడ్ కోర్ట్లోనే ఆ స్ట్రీట్లో ఉన్నటువంటి గచ్చిబౌలి డిఎల్ఎఫ్లో ఉన్నటువంటి AM-PM హోటళ్ళ మ్యాక్సిమం అన్నీ అంతే ఉన్నాయి. ఇక ఇదైతే అత్యంత దారుణంగా ఉన్నది. ఎటువంటి సర్టిఫికెట్లు ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి సర్టిఫికెట్లు లేవు, లైసెన్సులు లేవు, దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. తక్షణమే టాస్క్ ఫోర్స్ అధికారులు ఈ హోటల్ ఏదైతే ఉందో, AM-PM ఫుడ్ కోర్ట్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే సీజ్ చేయాలి, నోటీసులు జారీ చేయాలి. దీనితో పాటు అక్కడ మొత్తం ఆ స్ట్రీట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క రెస్టారెంట్ని కూడా తనిఖీ చేయాలి. హైదరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి హోటల్ తనిఖీ చేయడం, నోటీసులు ఇవ్వడం కాదు, అన్నిటిని కూడా వాళ్ళకి బంద్ చేసి సీజ్ చేసి పడేయాలి. సీజ్ చేసి పడేస్తే కానీ ఓ నెల 2 నెలలు అప్పుడు తెలుస్తుంది ప్రజల ప్రాణాలంటే ఏంది, వాళ్ళ ఆరోగ్యం ఎంత ముఖ్యం, డబ్బులు పెట్టి తింటా ఉన్నారు అనేటటువంటి పరిస్థితులు అన్నింటిని కూడా చక్కదిద్దకపోతే చూడండి ఒకసారి. ప్రధానంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, యువత, మరి ఎవరెవరైతే ప్రధానంగా బయట ఫుడ్కి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారో మీరంతా కూడా చూడండి, రికార్డులు మెయింటైన్ చేస్తలేరు, ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇచ్చేటటువంటి ఏదీ లేదు. ఖచ్చితంగా ఇలాంటి హోటళ్ళు ఏవైతే ఉన్నాయో అన్నిటిని కూడా మూసిపడేయాలి, వాళ్ళ అనుమతులు ఏమైనా ఉంటే రద్దు చేయాల్సినటువంటి మరి పరిస్థితి అయితే ఇక్కడ కనపడతా ఉంది. ప్రధానంగా 1,10,00,000 మంది భాగ్యనగరంలో ఉన్నటువంటి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మరి ఫుడ్ సేఫ్టీ అధికారులు, టాస్క్ ఫోర్స్ అధికారులు పరిస్థితులు చక్కదిద్దాల్సినటువంటి బాధ్యత ఉన్నది.